ముక్తిపాల్ క్లినిక్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వరంగల్ లేబర్ కాలనీ నందు ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ గులాం రెహమాన్ షరీఫ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరిగింది. మరిన్ని విషయాలు మా 19 టీవీ వరంగల్ స్టాపర్ మస్తుకు వివరించడం జరుగుతుంది.
మనం చేయించుకొని డౌట్ పెట్టుకోవడం కంటే.
ఎంత ఎంజీ వాడుతున్నామా థైరాయిడ్ గోళీ?
175 ఉండే, బట్ సీల దగ్గరికి పోయినాక 50 తగ్గింది, 125 వస్తుంది.
125. ఎన్ని నెలల నుంచి చేసుకుంటాం 125?
3 ఇయర్స్ అవుతుంది. మళ్ళీ ఒకసారి టెస్ట్.
19 TV news, నేను మీ ముస్తాఫ్. ఈరోజు మనం వరంగల్లోని లేబర్ కాలనీలో ఉన్నాము, ముక్తి పాలి క్లినిక్లో ఉన్నాము. మనతో పాటు డాక్టర్ గులాం అబ్దుల్ రెహమాన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఈరోజు మీరు ఏమేమి చూస్తున్నారు, ఎన్ని పేషెంట్లు చూస్తున్నారు, వారు ఏమేమి మీరు ఇస్తున్నారో కొంచెం వివరించండి.
మనము ముక్తి పాలీక్లినిక్స్లో మొదటిగా ఫ్రీ క్యాంప్ ఇవాళ పెట్టడం జరిగింది. ఇది ఒక మెగా హెల్త్ క్యాంప్ లాగా పెట్టడం జరిగింది. దీంట్లో అన్ని సర్వీసులు మనము ప్రజలకు అందించాలని ఆలోచనతోటి ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. మెయిన్గా ఫీవర్, జ్వరము, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, దీంతోపాటు ఇప్పుడు జరిగిన సీజనల్ వ్యాధులు ఏదైతే నడుస్తున్నాయో దానికి స్క్రీనింగ్ చేయడము, దానికి వైద్యం అందించడం, దీంతోపాటు కొంతమందికి కడుపు నొప్పి, సర్జికల్ గడ్డలు ఇవి ఉంటాయి కాబట్టి చాలామంది చూపించుకోవడానికి వెనకాడతారు. సో దానికోసం ఈ స్క్రీనింగ్, సర్జికల్ స్క్రీనింగ్ క్యాంప్ లాగా కూడా ఇది పెట్టడం జరిగింది. సో అన్ని రకాలుగా పాలీక్లినిక్ అంటే మనం అన్ని విభాగాలకు మనం చూసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ క్యాంప్ ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే అన్ని విభాగాలకు మనం సౌకర్యాలు అందించేది, స్పెషలిస్ట్ వైద్య సౌకర్యాలు మనము ప్రజలకు అందుబాటులో తీసుకురావడం ఈ ఆలోచనతోటి ఈ క్యాంప్ పెట్టడం జరిగింది.